హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మనం ఆనపకాయతో చూడండి ఇది ఎంత లేతగా ఉందో, గోరు కూడా చక్కగా దిగిపోతుంది. ఇలా లేతగా ఉండే ఆనపకాయతో ఇగురుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ కర్రీ అయితే రైస్కి, చపాతీ అలాగే పూరికి కూడా చాలా బాగుంటుంది. దీనికి ఏ విధమైన మసాలాలు అవసరం లేదు. అలాగే స్పైసీగా లేకుండా చాలా కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి దీన్ని తప్పకుండా ట్రై చేయండి. మరి ఎంతో టేస్టీగా ఈ ఆనపకాయ ఇగురిని తయారు చేసే ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఈరోజు వీడియోలో చూద్దాం. దీనికోసం ముందుగా మనం ఇలా లేత ఆనపకాయని తీసుకున్నాం కదా, దీంట్లో ఈ పైనుండి ముచ్చికపాటుని తీసేయండి. తీసేసి మీకు కావాల్సిన క్వాంటిటీలో ముక్కలు కట్ చేసుకొని ఆ ముక్కకి పీల్ ఆఫ్ చేసేసుకొని మధ్యలో ఉండే గింజలను తీసేసి చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా ఈ ముచ్చుకని తీసేసాం కదా, ఇప్పుడు ముక్కను కట్ చేసుకుందాం. మొత్తం అంతా ముందే పీల్ ఆఫ్ చేయకూడదండి, మనకు కావాల్సిన ముక్కను మాత్రమే తీసుకొని దానికే పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా రెండు ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ ముక్కను తీసుకుందాం. ఈ ముక్కను మనం ఏదైనా ఒక క్లాత్ కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మళ్ళీ మనం వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ పీస్కి మాత్రమే మనం పీల్ ఆఫ్ చేసేసుకొని మధ్యలో ఉండే గింజల్ని తీసేసి చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా మనం చిన్న ముక్కల్లాగా వీటిని కట్ చేసుకున్నాం. అలాగే పీల్ ఆఫ్ చేసేటప్పుడు వచ్చిన ఈ చెక్కు అలాగే ఈ మధ్యలో ఉండే గింజల పాటును కూడా మనమేం బయటపడేయక్కర్లేదండి. రైస్కైనా దోశలకైనా ఇడ్లీకైనా చాలా టేస్ట్గా ఉండే ఒక చట్నీని అయితే వీటితో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు దీంతో ఇగురుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ముందుగా ఈ ముక్కలన్నింటినీ శుభ్రంగా వాష్ చేసేసుకోండి. స్టవ్ మీద ఇలా ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో కొద్దిగా మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, తుంచి పెట్టుకున్న ఒక ఎండుమిర్చి వేసేసి పోపు అంతటిని వేగనివ్వాలి. ఇలా పోపు మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, ఒకరేమో పచ్చి కరివేపాకు వేసేసుకొని ఒకసారి వీటంతటిని ఫ్రై చేసుకుందాం. ఈ పచ్చిమిర్చి అలాగే ఈ ఉల్లిపాయలు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న టమాటాను కూడా వేసేసుకుందాం. అది వేసేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు, కొద్దిగా పసుపు, మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, కొద్దిగా కారం. మనం పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి ముక్కలు కూడా వేసాం కదా, చూసుకొని వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో జస్ట్ కొద్దిగా ఒక పావు కప్పు వరకు వాటర్ని పోసేసుకొని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేయండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీని మీద ఒక మూత పెట్టేసి ఆనపకాయ ముక్కలన్నీ మెత్తగా అయ్యి దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఇది మనకు మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఉడికిపోయిన తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా సర్వింగ్ బౌల్లో తీసుకొని కొద్దిగా పచ్చికరివేపాకుతో గార్నిష్ చేసుకుంటే అస్సలు స్పైసీగా లేని, అస్సలు మసాలా అవసరం లేని ఆనపకాయ ఇగురు మనకి రెడీ అయిపోయింది. ఇది రైస్కైనా చపాతీకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి తప్పకుండా దీన్ని ట్రై చేయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్తో రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.